namaste welcome to ctv news విజయవాడ నగరంలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఘనంగా రెండు తెలుగు రాష్ట్రాల తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉత్తమ జర్నలిస్టులకు ఉగాది పురస్కారాలు ప్రధానోత్సవం కార్యక్రమం వ్యవస్థాపక అధ్యక్షులు మేడవరపు రంగనాయకులు సారథ్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల జర్నలిస్టులు పెద్ద ఎత్తున హాజరయ్యారు కార్యక్రమంలో మెట్రోదియం ఎలక్ట్రానిక్ మీడియా విభాగం డిప్యూటీ చైర్మన్ ఓదల సత్యనారాయణ హైమావతి నెట్వర్క్ ఇన్ఛార్జి జగదీష్ ఏపీ ఇన్ఛార్జీ వెంకట్ నగేష్ ఎండి జలీల్ శ్రీనివాసరావు

కట్టాలు ఉన్నాయి దీన్ని రచించాలా మీరే పొద్దున నాయకులు మీరే పొద్దున ఐఏఎస్ అధికారులు అని చెప్పేసి ఆ విధంగా మీడియా రంగానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఫౌండేషన్ నిర్వహించే కార్యక్రమాలకు ఇలాగే అందరూ సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాను అంతకి నమస్కారం అండి రమణ గారికే మూడుసార్లు అవార్డు తీసుకున్నారు ఆయన ఇది నాలుగో అవార్డు తీసుకున్నారు ఇలాంటి ఎన్నో అవార్డు తీసుకున్నటువంటి మహాశైలు పాలు హుషార్ గుర్తు వచ్చారు జర్నలిస్ట్కు సంబంధించి జర్నలిస్టు సంక్షేమం జర్నలిస్టుల ఆర్థిక ఇబ్బందులు జర్నలిస్టుల కష్టాలు వారి యొక్క బాధలను అర్థం చేసుకున్న ఒకే ఒక వీటికి పెద్ద దిక్కు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు కష్టం వచ్చిన నేను ఉన్నానంటూ ఆయన ఆర్థిక భరోసా ఇస్తారు ప్రముఖ దానకర్ణుడుగా విశాఖ దానకర్ణుడుగా ఉన్నారు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు ప్రముఖ సినీ నిర్మాత కొంచెము మన ఆత్మీయ మిత్రులు మన అతిథులు వచ్చారు కాబట్టి జర్నలిస్ట్ మిత్రులు ముందు వరుసలో ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులు ఆ వెంక వరుసలో మారవలసిన కోరుతున్న మిత్రుల వారికి ఆ చర్యలు మనకు పడి జరుగుతుంది మన ఆత్మీయులు అతిథులు వస్తున్నారు కాబట్టి దయచేసి వారికి ఆ చైర్ వారికి ఆ సీట్లు ఇచ్చి మీరు కొంచెం వెంకట వరుసలోకి వెళ్ళాలి అదేవిధంగా ఇంకా కొంచెం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ఉత్తమ జర్నలిస్టులను ఎంపిక చేసి వారికి ఈ అవార్డుల ప్రధాన కార్యక్రమాన్ని మనం ఈ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్మించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి ఈరోజు మనకు విశిష్ట విశిష్ట అతిథులు ఎన్వి రమణ గారు ఆల్రెడీ మనకు ఇక్కడికి రావడం జరిగింది అతను ఆలయ ప్రాంగణానికి రావడం జరుగుతుంది మన మన తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున వారికి సాగర స్వాగతం పలుకుతూ మనం గట్టిగా చెప్పండి ఉండాలని కోరుతున్నాం మిత్రులారాయకుల లేకపోతే డాక్టర్లు డాక్టర్లు ఉంటారు వాళ్ళందరూ ఉంటుంది మా జర్నలిస్ట్ మాటకు ఇట్లాంటి లేదు అంటే నేను రావడం అంటే మొదటిసారి చాలా సంతోషంగా ఉంది ప్రతి వారికి ఏ కంపెనీలో బంద్ చేసినా వాళ్ళకు ఈతాలు ఉంటాయి ఇన్సూరెన్సెస్ ఉంటాయి కండిషన్లు ఉంటాయి అవన్నీ ఉంటాయి కానీ ఈత బజలు లేని ఉద్యోగం మాది ఉండడానికి ఇల్లు లేదు మామూలుగా ఇక్కడికన్నా ఓటమి ఏంటని చెప్పే కాదు చూపిస్తూ సగానే ఎంత లేని జీవితాలు ఆ జీవితాల్లోకి చెప్తున్నాను అంతేకాకుండా ఈ ఎంతకాలం ఈ కార్యక్రమానికి వచ్చేసిన మహిళా ముక్కులకు ఆ నిద్ర మాసం ముందుకు వెళ్ళాలని చెప్పాను ఆశ్రీస్తున్నాను ఇట్లాంటి అవకాశాలు మా ఎన్నో రావాలని చెప్పని జర్నలిస్టులో కూడా విప్లవం రావాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఎందుకంటే భార్య భర్త కోసం చూసి భార్య భర్త భర్త భార్య కోసం చూసినా కూడా జీతం లేకుండా ఇంటికి పైసలు లేకుండా ఇంటికి వస్తే భార్య అనుకూలాలకున్నాం తెల్లవార్త పస్తురాల కోసం తన పాకట్ మీద ఇచ్చి పంపించిన రోజులు కూడా ఉన్నాయి ఇప్పుడిప్పుడే జర్నలిస్టులకు కొద్ది కొద్దిగా వెలుగులోకి వస్తున్నారు కాబట్టి మన కష్టాలు నడదేరాలని చెప్పాలంటే ఇట్లాంటి వేదికలు అవసరం కాబట్టి మనం ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటే మన బాధక సాధకాలు ఇక్కడ రావాలంటే ఎన్నో గంటలు రోజు అంతా ఇక్కడికి వచ్చినాం మనం ఎందుకు వచ్చిన ఈ కార్యక్రమం వెళ్ళాలని చెప్పని అనుకుని వచ్చినాం కాబట్టి కష్టాలు మనకు పోవాలంటే మనం కూడా విప్లవ రావాలి మనకు ఒక గ్రూప్ అనేది ఉండాలి ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా కనీసం కార్మికుల శాఖలో ఉన్నటువంటి మామూలు కార్మికులు కూడా ఒక కార్మికుడు చనిపోయినా లేకపోతే ఇంకేదైనా జరిగినా కూడా వాళ్ళకు వాళ్ళ కంపెనీ ద్వారా డబ్బులు రావటం అనేది ఇన్సూరెన్స్ ఉన్నాయి అవన్నీ ఉన్నాయి కానీ మనకు అట్లాంటి అవకాశం లేదు మనం ఇంతవరకు అనిపిస్తుంది కాబట్టి ఇప్పుడిప్పుడే ఇలాంటి కష్టాల నుంచి బయటపడడానికి చాలా అవకాశాలు అవకాశాలన్నీ మనం మిగిలితా వల్ల ఫ్రీగా మాట్లాడుతున్నాం మనకు ఎట్లాంటి నడవడం సహకరికి వచ్చిన తర్వాత ఇవ్వాలని చెప్పాలని మనం కోరుకుంటున్నాం ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు చాలా ధన్యవాదాలు